ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 6 నుంచి 12వ తరగతి విద్యార్థులకు గుడ్ న్యూస్, SBI ఫ్రీ స్కాలర్షిప్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఏంటి అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ప్రతిభ ఉన్న ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేక చాలామంది చదువు మధ్యలోనే ఆపేస్తుంటారు. ఉన్నత చదువులు చదివి గొప్ప స్థితిలో ఉండాలనే ఆకాంక్ష ఉన్నప్పటికీ పేదరికం వారి అడ్డుపడుతుంది. అయితే ప్రతిభ గల పేద విద్యార్థులకు చేతనించ అందించి వారి విద్యను ప్రోత్సహించేందుకు ఆశా స్కాలర్షిప్ ప్రోగ్రామ్ మూడవ ఎడిషన్ SBI foundation launch చేస్తుంది. దేశవ్యాప్తంగా వెనుకబడిన వర్గాలకు చెందిన టాలెంటెడ్ స్టూడెంట్స్కి సాయం చేసేందుకు రూపొందించినదే ఈ ప్రోగ్రాం. ఈ నేపథ్యంలో 6 తరగతి నుంచి 12వ తరగతి వరకు విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి, లాస్ట్ డేట్ ఎప్పుడు అనే పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. అయితే అర్హత వచ్చి కేవలం భారతీయులు అయి మాత్రం ఉండాలి. అప్లై చేసుకునేవారు ప్రస్తుత విద్యా సంవత్సరంలో క్లాసు 6 నుంచి 12 మధ్యలో ఉండాలి. గత అకాడమిక్ ఇయర్లో కనీసం 75% మార్కులు వచ్చి ఉండాలి. స్థూల వార్షిక కుటుంబ ఆదాయం 3 లక్షలు దాటకూడదు. ఇందులో 50% స్లాట్లు ఫీమేల్స్కు కేటాయిస్తారు. గత అకాడమిక్ ఇయర్ కనీసం 70% మార్కులు వచ్చి ఉండాలి. నెక్స్ట్ ఇందులో 50% స్లాట్లు ఫీమేల్స్కి కేటాయిస్తున్నారు. SS, ST, SC, ST application preference ఉంటుంది. నెక్స్ట్ ఎంపికైన ప్రతి విద్యార్థికి 15,000 స్కాలర్షిప్ లభిస్తుంది.
కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే గత academic year mark sheet, Aadhaar అంటే లైక్ గవర్నమెంట్ ఐడి ప్రూఫ్, ప్రస్తుత ఏడాది ఎడ్యుకేషన్ ఫీజు రిసీట్, ప్రస్తుతం అడ్మిషన్ ప్రూఫ్, బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఆదాయ ధృవీకరణ పత్రం, పాస్ ఫోటో, కుల ధృవీకరణ పత్రం. ఇది అలా ఎలా అప్లై చేసుకోవాలంటే ముందుగా sbifasha.scholarship.org ఇక్కడ ఇచ్చిన లింక్ ప్రకారం ఈ వెబ్సైట్లకు ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక స్కాలర్షిప్ కాలంలో SBIF Asha scholarship program for school education school student pi click చేయండి. అందులో అప్లై now అప్లికేషన్పై క్లిక్ చేయండి. వేరే పేజ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక అప్పుడు మీరు అక్కడ మీ వివరాలలో లాగిన్ అవ్వాలి. వివరాలతో మీరు ముందుగానే ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్కు అప్లై చేసి ఉంటే ఆ వివరాలతో లాగిన్ అవ్వాలి. లేదంటే రిజిస్టర్ ఆప్షన్పై క్లిక్ చేసి అక్కడ అడిగిన వివరాలు ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. ఆ తర్వాత ఆ వివరాలు బడ్డీ ఫర్ స్టడీలో లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత SBIF Asha scholarship program 2024 application ఫామ్ని పూర్తి చేయండి. అవసరమైన డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయండి. ప్రివ్యూ చేసి సబ్మిట్ చేయండి. సెలక్షన్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే అకాడమిక్ పర్ఫార్మెన్స్, ఆర్థిక అవసరాలు, మెరిట్ ఆధారంగా SBI ASHA scholarship 2024 selection ప్రక్రియ ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులు టెలిఫోన్ ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. వీటిలో ఎంపికైతే బ్యాంక్ ఖాతాలోకి స్కాలర్షిప్ డబ్బులు జమ అవుతాయి. చివరి తేదీ ఎప్పుడంటే ఆసక్తి గల విద్యార్థులు అక్టోబర్ 1 లోపు అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఇది సంవత్సరానికి ఒకసారి అందించే స్కాలర్షిప్ ప్రోగ్రామ్. ఇది.